గుడ్ మార్నింగ్ అండి. group two గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యేటటువంటి సాధారణ బ్యాక్గ్రౌండ్ అంటే సాధారణ డిగ్రీ అయ్యి ఇప్పుడే మొదలు పెడతాం అవుతుందా మాతోటి, అసలు అంటే ఈ టైంలో ప్రాక్టికల్గా అవకాశం ఉంటుందా, చదివితే రీచ్ అవుతామా అనుకునేటటువంటి వాళ్ళకి, అంటే చాలామంది కాల్ చేయడం వల్ల నేను దాన్ని ప్రతి ఒక్కరికి చెప్పలేను కాబట్టి డెఫినెట్లీ మీకు ఒక మంచి వీడియో అయితే అందిద్దాం. ఆ ఓరియంటేషన్లో ఆలోచించేటటువంటి వాళ్ళకి, ప్రైవేట్ ఉద్యోగం క్విట్ చేసి కూర్చున్నటువంటి వాళ్ళకి. సో ఫస్ట్ ఏంటంటే నా వల్ల అవుతుందా కాదా అనే ప్రశ్నకు సంబంధించి రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే పుస్తకంలో ఒక మాట చెప్తాడు. ఆ అబ్బాయి తన రిచ్ డాడ్కి సంబంధించి వెళ్ళి ఒక ప్రశ్న అడుగుతాడు, పూర్ డాడ్ దగ్గరికి వెళ్ళి కూడా ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. జనరల్గా పూర్ డాడ్ అడిగినప్పుడు డాడీ ఈ ప్లాట్ కొందాం మనం అన్నప్పుడు ఆ నాన్న మన కాడ అంత డబ్బు లేదు మనం కొనలేం రా అని చెప్పేస్తాడు. అదే రిచ్ డాడ్ అంటే ఇక్కడ ఏంటి, ఇద్దరు డాడీలు ఎట్లా ఉంటారంటే అమెరికాలో అంతే, అది అగ్రిమెంట్ పెళ్ళిళ్ళు కాబట్టి టెన్ ఇయర్స్ ఒక దగ్గర టెన్ ఇయర్స్ ఒక దగ్గర, ఆ పిల్లల బాధ్యత కూడా స్కూల్సే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలే తీసుకుంటుంటాయి. సో ఆ నేపథ్యంలో ఆ నవలలో సంబంధించి ఆ రిచ్ డాడ్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, పూర్ డాడ్ ఏమో మన వల్ల కాదు అన్నప్పుడు రిచ్ డాడ్ మాత్రం మన వల్ల అయితే నాన్న దానికి సంబంధించి మనం ఎలా చెయ్యాలి, దాన్ని ఎలా మనం అనే దానికోసం ఆలోచించాలి కానీ కాదు మన వల్ల కాదు అనేది ఎప్పుడు కూడా ఆలోచించొద్దని చెప్తాడు. ఏదైనా మన వల్ల అవుతుందని చెప్తాడు. ఈ రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకం చదివిన వాళ్ళకు కొంతమంది తెలుస్తుంది. అంతేకాదు, ఒక మూడు వందల మందితో స్టార్ట్ అయినటువంటి ఒక మతం ఈరోజు వరల్డ్లో సెకండ్ ప్లేస్లో ఉంది. దాని పేరు ఇస్లాం. ఒక పద్దెనిమిది మందికి మాత్రమే రీచ్ అయినటువంటి ఒక పుస్తకం ఆయన చనిపోయినప్పుడు ఈరోజు ఆ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసే, ప్రతి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వం కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తుంది. కారల్ మార్క్స్ రాసినటువంటి పుస్తకం. సో అంటే మన వల్ల అవుతుందా అంటే డెఫినెట్లీ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి టాప్ టెన్ సక్సెసర్స్ కూడా ప్రపంచంలో మీరు గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేస్తే కూడా సక్సెస్ఫుల్ పీపుల్స్ అందరూ కూడా ఏదో రకంగా తమ ఉన్నటువంటి పరిస్థితిని క్విట్ చేసి ముందుకొచ్చినటువంటి వాళ్ళే. ఉదాహరణగా చూస్తే స్టీవ్ జాబ్స్ ఆయన ఆలోచన విధానాలకు, ఆయన చేసే పనులకి అప్పటికి ఉన్నటువంటి ఆ ఒక కంపెనీ ఆయన ఉద్యోగం నుంచి తీసేసింది. బయటకు వచ్చిండు, ఒక ఇద్దరిని పట్టుకుండు, ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసిండు. ముగ్గురితో స్టార్ట్ అయినటువంటి ఆయన కంపెనీ అలా టాప్ ఫైవ్లో ఒకనొక కంపెనీ వరల్డ్లోనే. సో బిల్ గేట్స్ లాంటి అతను తన పూర్తి తన దగ్గర ఉన్నటువంటి చదువుకునే తరుణంలోనే తన దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం ఒక దానికోసం ఒక డేటా తయారు చేసిండు, అదంతా స్పాయిల్ అయిపోయింది. పూర్తిగా అప్పుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మైక్రోసాఫ్ట్ లాంటి విషయాల వైపు ముందుకు వచ్చేసిండు. సో ఇలా ఒకరిద్దరూ కాదు, మీరు ప్రపంచంలో ఎవరు, మైకల్ జోర్డాన్ అనే ఒక బాస్కెట్బాల్ క్రీడాకారుడు ఉంటాడు. సో కొన్ని వందల సార్ల వేల సార్ల విఫలమైనటువంటి మైకల్ జోర్డాన్ మరి ఇవాళ మనం చెప్పుకునే స్థాయిలో ఉన్నారు ప్రపంచంలో ఒక ఇన్స్పిరేషన్ క్రీడాకారుడు అంటే, అంటే వైఫల్యాలు అనేవి ప్రతి వ్యక్తిలో ఉంటాయి. సక్సెస్ఫుల్ పీపుల్ నిజంగా ఐన్స్టీన్ ఒక మాట చెప్తాడు, నువ్వు ఒకవేళ సక్సెస్ అయినవు అని అంటే వైఫల్యాలు లేకుండా సక్సెస్ అయినటువంటి సక్సెస్ సక్సెస్ కాదు, ఆయన పరిపూర్ణంగా విజయవంతం కాలేనట్టే అని చెప్తాడు ఐన్స్టీన్. సో వైఫల్యాలు అనేది డెఫినెట్లీ ఉంటాయి లైఫ్లో. సో దానికి సంబంధించి మాత్రమే మీరు ఆలోచనలు చేయాలి తప్ప ఇంకా వేరే ఇదేనో అదేనో అనేది ఉండదు, ఎప్పుడు కూడా ఆలోచన వద్దు. ఇది చాలు అనే పదం, ఇంక ఇక చాలు అనే పదానికి కూడా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా ఎప్పుడూ ఒక ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కొన్నిసార్లు వైఫల్యాలు ఎదురైతే కొన్నిసార్లు సక్సెస్ఫుల్గా మూవ్ అవుతాం. పూర్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళు నా వల్ల కాదు క్విట్ చేద్దాం, కానీ సక్సెస్ఫుల్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళు అలా ఉండరు. నిజంగా సక్సెస్ఫుల్ మైండ్ సెట్ లేనటువంటి వాళ్ళు, ఫెయిల్యూర్ మైండ్ సెట్ ఉన్న ఉన్నటువంటి వాళ్ళు తాత్కాలికంగా సక్సెస్ అయినా కూడా సక్సెస్ అయినా కూడా వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఫెయిల్యూర్ అవుతారు. కానీ successful mind set, positive mind set ఉన్నటువంటి పీపుల్ ఫెయిల్యూర్ అవుతున్నా కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గానే ఉంటారు. దానికి మీరు మీకు ఎవరికో కాదు, ఒక do or die channel subscribe చేసుకున్నటువంటి మీరు, ఒక వ్యూవర్గా ఉన్నటువంటి మీరు దానికి ప్రత్యక్ష ఉదాహరణే నేను. ఇప్పటి వరకు ఫెయిల్యూర్స్ మాత్రమే ఉన్నటువంటి నా జీవితం చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంటుంది. Because నాకు ఉన్నటువంటి ఆ సక్సెస్ఫుల్ మైండ్ సెట్, ఇది కాకపోతే ఇంకోటి అవుతాం, ఇది కా అది కాకపోతే ఇంకోటి అవుతాం. సో తాత్కాలికంగా సక్సెస్ వచ్చినా కూడా ఫెయిల్యూర్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా జీవితంలో ఫెయిల్యూర్ అవుతారు. పూర్ మైండ్ సెట్గా ఉండొద్దు, ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ థింక్ చేయండి, డెఫినెట్లీ హార్డ్ వర్క్ చేయండి, అవుతుందా అంటే అయ్యే విధంగా ప్రయత్నాలు చేయండి. పేపర్ ప్యాటర్న్స్ ఎలా వస్తున్నాయి, ఏ ఓరియంటేషన్లో వెళ్ళాలి అంటే ప్రతిసారి అప్డేట్ కావాలి. ఒకప్పుడు ఏంది, ఇరవై ఏడు కేజీల ఒక సూట్ కేసు మాదిరిగా కనిపెట్టినటువంటి ఫోను మార్టిన్ కూఫర్, ఆ ఫోనే మోసుకుపోయేది, ఇరవై ఏడు కేజీలు ఉండేది. మరి ఈరోజు ఆ తర్వాత మోటరోలా ఫోన్లని ఇంత లావు వస్తుండే రెండు వేల ఐదు ఆరు ఆ టైంలో మన కాడ. ఆ తర్వాత స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, ఇవాళ అవి కూడా దాటేసినాం, రకరకాల టెక్నాలజీస్ వచ్చాయి. సో ఎప్పుడూ కూడా నా వల్ల అవుతుందా, నాకు ఈ టైం సరిపోతుందా ఆ ఆలోచన చేయకండి. ఎస్, నా వల్ల అవుతుంది, ఒక ప్రయత్నం చేద్దాం, కాకున్నా కూడా జరిగే నష్టమేం లేదు అని ఆలోచించండి. అలా ఆలోచించినటువంటి వాళ్ళే చాలా ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా జీవితాలను రన్ చేస్తున్నారు. ఫెయిల్యూర్స్ మూట కట్టుకున్నా కూడా సక్సెస్ఫుల్ కలర్ఫుల్ లైఫ్లని లీడ్ చేయగలుగుతారు. ఓకేనా? మరొక మంచి వీడియోలో మరొక మంచి మోటివేషనల్ వీడియోతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much. మీరు do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మనకు do or die app ఉంటుంది, group two, group three, group వన్కు సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు డౌన్లోడ్ చేసి చూసే ప్రయత్నం చేయండి. Do or die publication కూడా మార్కెట్లో అవైలబుల్లో ఉంది, ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్. చాలామంది టీఎస్ మూవ్మెంట్ పేపర్లు కూడా ఇవ్వమంటారు, దాన్ని కూడా ఇంకొక ఫైవ్ టెన్ డేస్లో తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much. జై హింద్.